హాయ్ అండి, ఇసుక దొందులు కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా అయితే ఇసుక దొందులు పసుపును ఉప్పు వేసి కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా కూర తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే నూనె అయితే కొంచెం అయితే ఎక్కువ పడుతుంది ఇసుక దొందుల కర్రీకి. అలాగే సరిపడగా ఆయిల్ వేసుకున్నాను. ఉల్లిపాయలు కూర కూడా తీసుకుని రెండు పచ్చిమిరపకాయలు కూడా బాగా సన్నంగా తరుక్కుని వేసుకుని బాగా వేగించుకోవాలి. చేపలు ఇసుక దొందులు కూడా పసుపు, కారం, సాల్ట్ వేసుకుని గరిటెతోటి అయితే కలుపుకోవాలి. ఎందుకంటే దీనికి సన్నటి ముళ్ళు ఉంటాయి ఇసుక దొందుకి, అందుకని గరి చెయ్యి పెట్టుకోకుండా గరిటెతోటే కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి బాగా వేగించుకోవాలి. మనం ఏవైతే ఇసుక దొందులు ఉన్నాయో కారం కలిపినవి ఇవి కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఉల్లిపాయల గుజ్జులో వేసుకున్నాక ఒకసారి గరిటెతోటి అయితే ఇప్పుడైతే కలపవచ్చు, తర్వాత కలపకూడదు. గరిటెతోటి కలిపేసిన తర్వాత అదే గరిటెతోటి చేపలు అన్నాయి గిన్నె నిండా పరుచుకోవాలి. ఉడకక ముందే కొన్ని నీళ్ళు వస్తే అదే గిన్నెలో కారం కలుపుకున్న చేపలు కలుపుకున్న గిన్నెలోనే కొన్ని నీళ్ళు వేసి చేపలకి వేసి క్లాత్ తోటి అయితే ఆ గిన్నెని ఇలా మెదపాలి. మెదిపాకతే గరం మసాలా మనకి నూరుకున్నదైనా పర్వాలేదు, పచ్చి మసాలా లేదు పొడి మసాలా అయినా పర్వాలేదు. అది మనం అయితే ఒక చెంచాన్నర అయితే వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం చేపల కూర కాబట్టి కొంచెం టేస్ట్ బాగా వస్తుంది. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్ చాలా ఉడికిపోయింది కాబట్టి కొత్తిమీర వేసుకున్నాక వేడివేడిగా తినేస్తామండి.